గైస్, చెప్పా కదా బేబీస్ ఇవ్వడానికి, బేబీస్ అయితే సేల్ పర్పస్ అయితే అయిపోయి కొంచెం చిన్న బేబీస్ 4 అని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే చేసా. సో చూడకపోతే డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ చేయండి. సో బాక్స్ అయితే పట్టుకొని వచ్చా, మా ఫ్రెండ్ వాళ్ళు వస్తున్నారనమాట ఇక్కడికి. సో I mean మా ఫ్రెండ్ వైజాగ్ వెళ్తున్నాడు. సో దారిలో ఉన్నాను నేను, వస్తున్నాను వస్తున్నాను అని చెప్పి అన్నాడు నేను కాల్ చేస్తే. సో తన కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంతట్లోగా విజయనగరం నుంచి ఫ్రెండ్స్ అయితే అంటే I mean subscribers అయితే కాల్ చేశారు, రేసింగ్ హోమర్స్ కావాలని చెప్పేసి. సో వస్తున్నారంట. సో ఇప్పుడు మనం బాక్స్ అయితే ఇచ్చేసి అర్జెంటుగా వాళ్ళు వస్తున్నారు. సో అక్కడికి మళ్ళీ వాళ్ళకి లేట్ అవుద్ది కదా, ఇంకా లేట్ అవుతుంటే, సో అందుకని చెప్పేసి అక్కడ వెయిటింగ్. ఇప్పుడు వస్తే ఫ్రెండ్కి అయితే బాక్స్ అయితే హ్యాండ్ ఓవర్ చేయాలి. హ్యాండ్ ఓవర్ చేసినాక ఇంకా నెక్స్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం తీసుకుంటారో చూసుకొని సో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇదే ఈరోజు ఈ టాపిక్ అనమాట. సో వాళ్ళు ఏం తీసుకుంటారు ఏంటనేది చెక్ చేసుకోవడం. సో వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, వాళ్ళు వచ్చినాక వాళ్ళతో పాటు చూపించి వీడియో అయితే చేస్తాం, ఓకేనా.
చూస్తూ చూస్తూ ఉండగా అన్నలు ఇద్దరు కూడా వచ్చేసారనమాట, విజయనగరం నుంచి వచ్చేసారు. వీళ్ళు వచ్చేసారు కానీ మా ఫ్రెండ్ గురించి చూస్తూ ఉంటే వాడైతే రాలేదు. సో కొంతసేపు అయింది, అయిన తర్వాత వచ్చాడు. వస్తే దారింటి వెళ్తూ వీడియో అయితే తీస్తూ అలా ఏదో జస్ట్ మాట్లాడుకుంటూ అలా వెళ్ళిపోయాము. తోటలో అయితే బర్డ్స్ ఉన్నాయి, సేల్కి కావాలన్న బర్డ్స్ అయితే తోటలో కొన్ని ఉన్నాయి. ఇంటి దగ్గర ప్రస్తుతానికి రేసింగ్ బర్డ్స్ ఒకటే పెడదామని నేను ఫిక్స్ అయి ఉన్నా కాబట్టి ఇంటి దగ్గర అయితే రేసింగ్ బర్డ్స్ పెట్టా. ఏవి కావాలో అవి సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి అన్నాను. అన్నీ చూసుకున్నారు. చూసుకున్న తర్వాత అదిగోండి ఒక అబ్లక్ 2 వైట్లు అయితే ఎప్పుడు పెడుతూ ఉంటా కదా, ఒక అంటే కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పెడుతూ ఉంటా. కమ్యూనిటీ ట్యాబ్ అంటే మీకు పోస్టులు పెడుతూ ఉంటా కదా నార్మల్గా, అంటే వీడియో కాకుండా మామూలు షార్ట్స్ కాకుండా వీడియో కాకుండా ఇంకా కమ్యూనిటీ ట్యాబ్ అంటే జస్ట్ ఫొటోస్ పెట్టి దానికి రేటింగ్ ఇవ్వండి అని, లేదా లైవ్ చేద్దాము వద్దని అలా పెడుతున్నా కదా. సో అందులో కూడా చెక్ చేస్తూ ఉండండి. డైలీ కూడా ప్రతి దాంట్లో ఏదో ఒక అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను మన ఛానల్లో, ప్రతి ఒక్కరు మిస్ అయితే కాకండి. ఇక్కడ 2 బర్డ్స్ అయితే తీసుకున్నారు. తీసుకొని చూసుకున్నారు. చూసుకుని ఇంకా ఏమన్నా కావాలని చెప్పేసి అంటే అదిగోండి ఒక సబ్జా ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. దానికైతే లైట్గా అమ్మవారి కాయలు అయితే వచ్చున్నాయి. అది ముందుగానే చెప్పా, ఎందుకంటే మన దగ్గర ప్లస్లు మాత్రమే కాదు మైనస్లు కూడా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చెప్తా. ఈరోజు దాచినంత మాత్రం అది దాక్కుని ఉండదు, రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే చూస్తారు వాళ్ళు. సో ఇంకా మనం అలా బ్యాడ్ అయిపోయే టైప్ కూడా కాదనమాట. కుదిరితే అమ్మేస్తాం, అదే ఇచ్చేస్తాం, లేదంటే లేదని చెప్పేసి లేట్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ ఇంటికి వెంటనే రిటర్న్ అయితే అయిపోయింది. ఎందుకంటే బర్డ్స్ బయట ఉండిపోయి ఈ 3 బర్డ్స్ పట్టుకొని ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఆ తర్వాత
సో చివరాఖరిలో ఏంటి అంటే కొంచెం అమౌంట్ అడ్జస్ట్ కాలేదంట వాళ్ళకి. సో అందుకని చెప్పేసి ఆ సబ్జా కలర్ బేబీ అయితే ఒకటి ఉంది కదా, అమ్మవారి కాయలు చూపించే కదా కాళ్ళకి, సో ఆ బర్డ్ అయితే తీసుకున్నారు.
I mean ఆ బర్డ్ ఒక సైడ్కి పెట్టారు, రిమైనింగ్ రెండు అబ్లక్లు ఉన్నాయి కదా, కొంచెం లో బడ్జెట్లో అయితే ఇచ్చేసాము అవి. సో వాళ్ళైతే వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ వీడియో ఏంటంటే ఇప్పుడు బేబీస్ అవన్నీ ఎందుకు సేల్ చేస్తున్నాను అంటే ఒక షార్ట్ వీడియో చేసే కదా బేబీస్ సేల్ చేసేటట్లు. సో ఆ వీడియోలో ఏంటంటే బేబీస్ ఎందుకు సేల్ చేస్తున్నాను, సేల్ చేయడానికి రీజన్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అయితే చేద్దాం. సో ప్రతి ఒక్కరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్డేట్స్ ఇస్తూ ఉంటా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కింద కమెంట్ చేస్తే చాలు. నెక్స్ట్ ఆ వీడియో అయితే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేనైతే వీడియో అయితే చేస్తాను. సో ఈ ఛానల్ ఉన్నది మీకోసమే, మీ డౌట్స్ క్లారిఫికేషన్ చేయడం కోసం. ఎందుకంటే నేను చాలా వీడియోస్ అయితే చూసున్నా, అంటే అప్పట్లో వీడియో స్టార్ట్ చేయకముందు. సో చాలా వీడియోస్ అయితే చూసా. చూసినాక ఏంటంటే వీడియోస్ అయితే చేస్తున్నారు. సో అవతల వాళ్ళు బర్డ్స్కి డౌట్స్ ఉంటాయి కదా, అవతల వాళ్ళు అంటే పావురాల గురించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలియని వాళ్ళు డౌట్స్ అడుగుతుంటే వీళ్ళైతే సమాధానం అయితే మెసేజ్ రిప్లై అయితే చేయట్లే. జస్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకున్నాను, రిప్లై అయితే చేయట్లే. సో వీళ్ళకి రిప్లై చేయట్లేదు అన్న ఉద్దేశంతో ఏంటి వీళ్ళు ఛానల్ పెట్టారు, బట్ ఏ విధంగా ఛానల్ పెట్టారు అన్న ఉద్దేశంతో నేనైతే సరే ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు, సో అందులో తెలియని వాళ్ళకి నేర్పడంలో తప్పేం లేదు కదా అన్న ఉద్దేశంతో నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను. సో మీ దగ్గర ఏ డౌట్స్ ఉన్నా సరే నాకైతే క్వశ్చన్ అయితే మెసేజ్ అయితే చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా నేనైతే వీడియో అయితే మీకోసం చేసేస్తా. సో చెప్పా కదా, videos I mean me doubts clarification చేయడం కోసమే మన ఛానల్ అయితే ఉంది. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని జస్ట్ నాకు సపోర్ట్ కోసం జస్ట్ నాకు చేయాల్సిందల్లా ఒక లైక్ మాత్రం వేయండి. అంతకు మించి నేను ఎక్స్పెక్ట్ చేసేది అయితే ఏం లేదు. ప్రతి వీడియో కూడా ఒక 100 లైక్స్ టార్గెట్. సో టకటక క్లియర్ చేసేస్తే ఇంకా నేను సాటిస్ఫైగా ఫీల్ అవుతా, అంటే నేను వీడియో కష్టపడి చేసినందుకు ఇచ్చే ఫలితం అనుకుంటా అనమాట. So love you all, thank you. Next రేపు వీడియో I mean birds ఎందుకు సేల్ చేస్తున్నా, ఇప్పుడు బేబీస్ సేల్ చేయడానికి రీజన్ ఏంటి అన్నది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పబోతున్నా. సో ఇంకేమైనా డౌట్స్ మీకుంటే మెసేజ్ చేయండి, ఆ డౌట్సే డైరెక్ట్ వీడియో అయితే చేస్తాను. Bye bye.